ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
అందరికీ నమస్తే, నేను మీ Tirupati. Welcome to Manam TV. నాతో పాటు సీనియర్ జర్నలిస్ట్ కట్టా కార్తిక్ అన్న కూడా ఈ వీడియోలో జాయిన్ అయ్యిండు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేసినటువంటి కొన్ని వ్యాఖ్యలు ఇప్పుడు ఎంటైర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు అందరూ కూడా రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా మారినారు. రేవంత్ రెడ్డి పైన ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రేవంత్ రెడ్డి పైన అసంతృప్తితో, అసహనంతో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు ఉన్నారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి చేసినటువంటి స్టేట్మెంట్స్ కాంగ్రెస్ పార్టీకి లాభమా నష్టమా? ప్రతిపక్షంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీకి లాభమా నష్టమా? ఇప్పుడు కేసీఆర్కు పెద్ద ఎత్తున ఒక పాజిటివిటీ తయారవుతున్నది తెలంగాణ రాష్ట్రంలో. మొన్న జరిగినటువంటి భారీ బహిరంగ సభకు సుమారు 8 లక్షల మంది జనాలు ఆ పెద్ద ఎత్తున కేసీఆర్ సభకు హాజరయ్యారు అనేది ప్రధానంగా సోషల్ మీడియాలో వచ్చినటువంటి వార్త. ఈ అంశంపైన చాలామంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టు కూడా మాట్లాడుతూ ముందుకు వస్తున్నారు. నాతో పాటు సీనియర్ జర్నలిస్ట్ కార్తిక్ అన్న కూడా ఉన్నాడు. కార్తిక్ అన్నతో డిస్కస్ చేద్దాం. అన్న నమస్తే.
నమస్తే.
సో మొత్తానికి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేసినటువంటి స్టేట్మెంట్స్ మీరు విన్నారు. ఇప్పుడు ఎంటైర్ తెలంగాణ రాష్ట్రంలో పెద్ద చర్చ నడుస్తుంది. వాస్తవానికి ఆయన స్టేట్మెంట్ ఇచ్చి కూడా సుమారు ఒక వారం రోజులు కంప్లీట్ అయింది. వారమైనా కూడా ఇదే చర్చ నడుస్తుంది. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం దివాలా తీసింది, అప్పు ఉడతలేదు, రాష్ట్రం ఆర్థిక సంక్షోభాలలో కూరుకుపోయింది, చిన్నాభిన్నం అయిపోయింది అనేటటువంటి వ్యాఖ్యాన్ని ఇచ్చిండు. ఎట్లా చూస్తారు రేవంత్ రెడ్డి గారి మాటలు?
ఒక్కసారి బ్యాక్ వెళ్ళి 2023 డిసెంబర్ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినటువంటి క్షణాలు. ఆ రోజుల్లో రేవంత్ రెడ్డికి అంత పెద్ద ఎత్తున ఫాలోయింగ్ రావటానికి కారణం ఏంటి? బీఆర్ఎస్ మీద పెల్లుబీకిన వ్యతిరేకత. ఎప్పుడైనా ప్రభుత్వం మీద వ్యతిరేకత వచ్చిందంటే అది అపోజిషన్ పార్టీకి, అపోజిషన్లో పోరాడిన వ్యక్తికి పాజిటివ్గా మారింది. అవును కదా, సహజంగా.
అవును, అవును.
సో రేవంత్ రెడ్డి మా గట్టిగా పోరాటం చేశాడు బీఆర్ఎస్కి వ్యతిరేకంగా, కేసీఆర్కి వ్యతిరేకంగా. కేసీఆర్ మీద, ప్రభుత్వం మీద వచ్చినటువంటి వ్యతిరేకత కాంగ్రెస్ పార్టీకి, రేవంత్ రెడ్డికి చాలా ప్లస్ అయింది, అధికారం వచ్చింది.
ఎస్.
నిజానికి ఈ వ్యతిరేకతను క్యాచ్ చేసుకోవడంలో కాంగ్రెస్ పాత్ర ఎంత అనేది పక్కన పెట్టేస్తే కాంగ్రెస్కి అయితే అవకాశం దక్కింది. సరే, అధికారంలోకి వచ్చిన తర్వాత అనతి కాలంలోనే, దాదాపు 1 ఇయర్ కాలంలోనే రేవంత్ రెడ్డి సర్కార్ తెచ్చుకున్నటువంటి వ్యతిరేకత, పథకాల అమలు విషయంలో కావచ్చు, చెప్పిన మాటలు నిలబెట్టుకునే విషయంలో కావచ్చు, మాటలు దొల్లే విషయంలో కావచ్చు. మాటలు దొల్లే విషయం అని పర్టికులర్గా ఎందుకంటున్నానంటే, ఈ మధ్య రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన ఒక మాట తెలంగాణ సమాజంలోకి రేవంత్ రెడ్డి ప్రభుత్వం పట్ల వ్యతిరేకతను పెంచడానికి కారణమైంది.
ఎస్.
నన్ను కోసినా ఏమీ రాదు, తర్వాత చిల్లి గవ్వ కూడా మనకి పుట్టట్లేదు, మనకి అప్పిచ్చేవాడే లేకుండా పోయాడు, ఎవరి దగ్గరికైనా అప్పడుగుతామని పోతే దొంగను చూసినట్టు చూస్తున్నాడు, చెప్పులు ఎత్తకపోతారేమని భావిస్తున్నారు అని రేవంత్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్య ఒక ముఖ్యమంత్రిగా, ప్రభుత్వ పెద్దగా, రాష్ట్రానికి పెద్దగా ఉండి చేసినటువంటి వ్యాఖ్య ఏదైతే ఉందో ఒక నెగిటివ్ సెన్స్ని సమాజంలోకి రాష్ట్రంలోకి పంపించింది. నిజానికి ఉద్యోగుల ఆందోళన, ఆర్టీసీ ఉద్యోగుల సమ్మె, వీటన్ని దృష్టిలో పెట్టుకుని ఆయన చేసి ఉండొచ్చు కాక, కానీ కొన్ని ఓపెన్గా చెప్పకూడదు, కొన్ని చెప్పాలి. కానీ ఏది చెప్పాలో ఏది చెప్పకూడదో నాయకుడి విచక్షణ. కానీ ఏ నాయకుడు చెప్పని విధంగా ఓపెన్గా వచ్చి రాష్ట్రం పరిస్థితి బాగలేదు అనేసరికి సహజంగా మన ఇంట్లో కూడా కుటుంబ పెద్ద ఇంట్లోకి వచ్చి మన కుటుంబ పరిస్థితి బాగాలేదు, నాకు ఉద్యోగం పుట్టట్లేదు, అప్పు పుట్టట్లేదు, రూపాయి కూడా లేదు అంటే భార్య ఏం భావిస్తుంది?
అవును.
వీడు నాకు బట్టలు కొని పెట్టలేదు, తిండి కూడా పెట్టలేదు, చేత కాదు అని భావిస్తుంది.
వీడికి చేత కాదు, అంతే,
పిల్లలు అనుకుంటారు నా చదువు మా చదువులు మా తండ్రి భరించలేడని భావిస్తారు.
గాలికి వదిలేసినట్టే అనుకుంటారు.
కుటుంబ పెద్ద ఏంటంటే కుటుంబంలో ధైర్యాన్ని నింపే ప్రయత్నం చేయాలి.
ఎస్.
బాధలో ఉన్నా కష్టంలో ఉన్నా బాగున్నాం అనేటువంటి ఒక దాన్ని ప్రపోజ్ చేస్తే ఎస్ ఇంకొకటి కూడా నేను అప్పులు పాలయ్యాను, నాకేమీ లేదు అంటే ఇచ్చేవాడు కూడా ఇవ్వడు.
అవును, ఏమీ లేకపోయినా ఏదో ఒకటి చేద్దాం.
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఆ మాట అంటే ఫలితంగా రేపు కంపెనీని పెట్టుబడి పెట్టేవాళ్ళు కానీ తెలంగాణ రాష్ట్రానికి అప్పిద్దామని ఆలోచన ఉన్నాడు కూడా ఓ అప్పు తీర్చలేని పరిస్థితిలో ఉన్నాడు. ఏమి మరి నేను అప్పిచ్చే లాభం, పుక్కాని పోసినట్టు అవుతుంది, నీళ్ళల్లో పోసినట్టు అవుతుంది డబ్బులు, కాబట్టి ఇవ్వద్దు అని అనుకుంటాడు. కాబట్టి రేవంత్ రెడ్డి గారు చేసినటువంటి నెగిటివ్ కామెంట్స్ తెలంగాణ సమాజంలోకి పోయి, ఇందాక భార్య ఎట్టయితే నా తిండి పెట్టదు, పిల్లలు ఎట్టయితే మా చదువు చెప్పలేడు, మా కుటుంబ పెద్ద అనుకుంటారు, ఉద్యోగస్తులు ఏమనుకుంటున్నారు, మా జీతాలు ఇవ్వలేని పరిస్థితిలో రేవంత్ రెడ్డి సర్కారు ఉంది అని ఒకరు అనుకుంటున్నారు, మా పథకాలు అమలు చేయలేని పరిస్థితిలో రేవంత్ రెడ్డి ఉన్నాడు అని ప్రజలు అనుకుంటున్నారు, తర్వాత మా సమస్యలు పరిష్కరించలేని పరిస్థితిలో ప్రభుత్వం ఉందని కార్మికులు అనుకుంటున్నారు.
ఎస్.
సో అన్ని వర్గాలు రేవంత్ రెడ్డి గారి వ్యాఖ్యల పట్ల డిస్పాటిస్ఫై అయ్యాయి.
ఓకే.
సరే, ఈ సమాజం ఇలా అనుకుంటుంది. పారిశ్రామికవేత్తలు ఏమనుకుంటున్నారు, తెలంగాణ పరిస్థితి బాగలేదు, అక్కడ మొత్తం కూడా నష్టంగా ఉంది అని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారు. అప్పులు ఇచ్చేవాడు ఏమనుకున్నాడు, అప్పు తీర్చలేడు తెలంగాణ ముఖ్యమంత్రి ఇస్తే గనక అని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారు.
ఓకే.
సో అన్ని రంగాలని అందరి వ్యక్తుల్ని ఒక్కసారిగా నెగిటివ్లోకి నెట్టేశారు రేవంత్ రెడ్డి గారు. ఒకవైపేమో రేజింగ్ తెలంగాణ అంటాడు, రేజింగ్ తెలంగాణ అయినప్పుడు అప్పు ఎందుకు పుట్టట్లేదు, రేజింగ్ తెలంగాణ అయినప్పుడు మంచి స్వాగతం ఎందుకు లభించట్లేదు, దొంగను చూసినట్టు ఎందుకు చూస్తున్నారు అంటే ఏదో ఒక అబద్ధం.
ఓకే.
రేజింగ్ తెలంగాణ అబద్ధం, లేదు అప్పు పుట్టట్లేదు అనేది అబద్ధం, ఏదో ఒకటి అబద్ధం కావాలి. ఇప్పుడు మనం పథకాలు అమలు చేయట్లేదు కాబట్టి అప్పు పుట్టట్లేదు అన్నదే అబద్ధం అనుకున్నాం, ఎందుకంటే భూములు అమ్మి డబ్బులు కూడా పెడుతున్నారు కాబట్టి.
ఓకే.
సరే, ఆ పాపంలో పాత సర్కారు పాపం ఎంత అని పక్కన పెట్టేస్తే ఇప్పుడు రేవంత్ రెడ్డి వాళ్ళు ఎప్పుడు కేటీఆర్ కానీ కేసీఆర్ కానీ ఓపెన్గా వచ్చి మా వల్ల పరిపాలన కావట్లేదు, మా వల్ల డబ్బులు పుట్టించడం కావట్లేదు అని చెప్పలే. అందులోనూ రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత హైదరాబాద్ ఆదాయం పడిపోయింది, రియల్ ఎస్టేట్ రంగం పడిపోయింది, అందరూ కూడా ఒక నెగిటివిటీ బాగా పెరిగిపోయింది. సో చాలా క్లియర్గా నెగిటివిటీ పెరిగిపోయిన తర్వాత చాలా క్లియర్గా ఇక రేవంత్ రెడ్డి పరిపాలన చేత కావట్లేదేమో, కాంగ్రెస్ పార్టీ వల్ల కావట్లేదో అనుకున్నారు.
జనాలు అనుకున్నారు. అంటే రేవంత్ రెడ్డి వ్యాఖ్యల వల్ల కేసీఆర్కు పాజిటివిటీ వచ్చింది. ఇప్పుడు కేసీఆర్ని హీరో చేసిండు ఆయన.
ఇంకొక మాట కూడా, నువ్వు చాలా మంచి పాయింట్ వ్యాలిడేట్ చేశావు. కేసీఆర్ హీరో ఎలా అయ్యాడు? సహజంగా కేసీఆర్ ఈ రోజు వరకు అసెంబ్లీకి రాలే, ఒక
రాలేదు.
ఎస్, అవును, అంతే అంతే
ఒకరోజు వచ్చినట్టున్నాడు బడ్జెట్, అంతే కదా సార్. ఒక 2 సార్లు అనుకోండి, ప్రమాణ స్వీకారం చేయడానికి ఒకసారి, బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు ఒకసారి, 2 సార్లు వచ్చాడు.
అంతే.
సరే, కేసీఆర్ అసెంబ్లీకి రావట్లేదు, కేసీఆర్ ఏ ధర్నా చేయలేదు, ఏ రాస్తారోకో చేయలేదు, ఏ ప్రజా సమస్యల మీద ఉద్యమించలేదు, ఏమీ చేయకుండానే కేసీఆర్కి పాజిటివ్ ఎలా వచ్చిందంటే because of Revanth Reddy failures, because of Congress government failures. ఈ ప్రభుత్వం యొక్క పరాజయాల ఫలితంగా రేవంత్ రెడ్డి గారి పరాజయాన్ని వాళ్ళందరూ వాళ్ళే ఒప్పుకున్న దాని ఫలితంగా కేసీఆర్కి ఇక దీనికంటే పాతోడే బెటర్ కదా,
వాస్తవానికి కేసీఆర్ ఏ పని చేయలే, ఏ పని చేయలే ప్రతిపక్షంలో ఉండి.
ఏమీ చేయలే.
చేయకపోయినా కూడా రేవంత్ రెడ్డి ఫెయిల్యూర్స్ అని పాజిటివ్గా వచ్చింది.
ఇప్పుడు రైతు భరోసా మీద బీఆర్ఎస్ ఏమైనా ఉద్యమం చేసుకొచ్చిందా?
ఏం లేదు, ఏమీ లేదు, ఏమీ లేదు
రుణమాఫీ అమలు చేయకపోవడం వల్ల బీఆర్ఎస్ ఏమైనా ఉద్యమం తీసుకొచ్చిందా? తర్వాత కేసీఆర్ ఎక్కడన్నా రోడ్డు మీద కూర్చోవడం చూసావు నువ్వు?
అస్సలు.
కానీ ఎక్కడన్నా ఒక ర్యాలీ కానీ కేసీఆర్ పాల్గొనడం కానీ పెద్ద ధర్నా కార్యక్రమం కానీ రాష్ట్ర వ్యాప్తంగా పిలుపు కానీ మొన్న పార్టీ బహిరంగ సభ తప్ప ఏమైనా చేయంగా నువ్వు చూసావా?
ఎస్, ఏమి నథింగ్, జీరో.
ఏమీ చేయలే. ఎస్, కానీ రేవంత్ రెడ్డి ఫెయిల్యూర్ ఫలితంగా కేసీఆర్ ఉంటే పథకాలు సరిగా అమలయ్యేమో, అభివృద్ధి జరిగేదేమో, ఆదాయం పుట్టేదేమో, కంపెనీలు వచ్చేయేమో, అప్పులు పుట్టేయేమో, సరే అవినీతి చేసినా ఇంకేం చేసినా దొరలెక్క ఉన్నా కేసీఆరే బెటర్ ఏమో, వీళ్ళకి పరిపాలన చేత కావట్లేదు కదా, మనం పేనం మీద నుంచి పోయి పొయ్యిలో పడ్డామేమో అనేటువంటి దానికి తెలంగాణ సమాజం వచ్చేసింది.
అవును, అవును,
ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్ చేస్తే నేను చాలా క్లియర్ చెప్తున్నా, లోకల్ బాడీలు అంటే సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, కార్పొరేషన్లు, కార్పొరేటర్లు, అంతే కదా.
అంతే.
ఈ అన్నిట్లో కూడా సహజంగా కాంగ్రెస్ గెలిచినవి ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే హైదరాబాద్ సిటీలో బీఆర్ఎస్ గెలుస్తుంది, కానీ రూరల్ మొత్తం కాంగ్రెస్ గెలిచింది ఎమ్మెల్యే ఎన్నికల్లో, పార్లమెంట్ మొత్తం కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ అని నడిచింది, ఎక్కడా కూడా బీఆర్ఎస్ లేదు.
అవును అవును, ఎస్, అవును.
కాబట్టి కానీ ఇప్పుడు మాత్రం లోకల్ బాడీల్లో బీఆర్ఎస్ తన సత్తాన్ని చాటగలిగింది. సహజంగా లోకల్ బాడీలు అధికారంలో ఉన్న వాళ్ళకి పాజిటివ్గా ఉంటాయి, ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళ మీద ఉంటారు ఓటింగ్.
ఓకే ఓకే
కానీ మొదటిసారి నేను చాలా క్లియర్గా చెప్పదలుచుకున్నాను, ఇప్పుడు local body elections Congress party భయపడుతుంది, అందుకే వెనక్కి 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 తీసుకెళ్తా ఉంది.
ఓకే ఓకే.
కాబట్టి ఖచ్చితంగా
అంటే ఓవరాల్గా రేవంత్ రెడ్డి గారి దెబ్బకు మళ్ళీ కేసీఆర్ సీఎం అయ్యే ఛాన్సెస్ కనబడుతున్నాయి ఆయన దెబ్బకే. ఎందుకంటే ఆయన చేసినటువంటి పొరపాట్లే.
అంటే యాక్చువల్గా ఆయన పోరాడి తెచ్చుకున్నటువంటి సీఎం సీట్ని, పోరాడి సాధించుకున్న అధికారాన్ని నా వల్ల కావట్లేదు రండి, ఇగో మీరు తీసుకోండి అని చెప్పేసి ఇస్తున్నాడు.
ఆయనే ఇట్లా చేతులలోకి వెళ్ళి తీసుకుపోయి నాది నువ్వు తీసుకో అట్లా చేతిలో పెట్టే పరిస్థితి ఇప్పుడు.
సో కేసీఆర్ హీరో కావటానికి రేవంత్ రెడ్డి తనకు తాను హీరో కావటం కారణం.
సో ఇది రేవంత్ రెడ్డి కారణం. Yes, so thank you so much Karthik అన్న. సో ఇది రేవంత్ రెడ్డి వర్సెస్ కేసీఆర్కి సంబంధించినటువంటి అంశం. రేవంత్ రెడ్డి గారి దెబ్బకు కేసీఆర్ మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యేటటువంటి ఛాన్సెస్ కనబడుతున్నాయి. చూద్దాం ఏం జరగబోతున్నాయి.